హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ ఫిబ్రవరి చివరి వరకు మొత్తం అందరి రైతులకు జమ చేస్తామని చెప్పారు. మళ్ళీ ప్రభుత్వం మాట మార్చి మార్చి పదిహేను లోపు అందరికీ జమ చేస్తామని చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన చేసిన తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్ రైతు బంధు సాయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇప్పటికే యాభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు బంధు సాయం అందజేశామని చెప్పారు. మిగిలిన వారికి త్వరలోనే డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కాగా ఇప్పటివరకు మూడెకరాల వారికి రైతు బంధు పడినట్లు సమాచారం. అటు సీఎం రేవంత్ రెడ్డి మార్చి పదిహేను వరకు పూర్తిగా రైతు బంధు వేస్తామని రెండు రోజుల క్రితం చెప్పడం జరిగింది. మరి మీకు రైతు బంధు డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫిబ్రవరి లాస్ట్ అన్నారు, ఇప్పుడు మార్చి పదిహేను లోపు అందరికీ వేస్తామని అంటున్నారు. చూడాలి మరి ఈ మార్చి పదిహేను లోపు అయినా అందరికీ వేస్తారా లేదా అనేది.